ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే ద్విసప్తతితమ శ్లోకే ప్రవిశామः. ద్విసప్తతితమ శ్లోకే ప్రవిశామः. ఇప్పుడు మనం 72వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. రమా రాకేందు వదన రతిరూప రతిప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణలంపట. రమా రాకేందు వదన రతిరూప రతిప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణలంపట. రమా ప్రథమం, రాకేందు వదన ద్వితీయం, రతిరూప తృతీయం, రతిప్రియ చతుర్థం, రక్షాకరి పంచమం, రాక్షసగ్ని షష్టం, రామ సప్తమం, రమణలంపట అష్టమం. అష్టపది అయం శ్లోకః. రమా రామ రమా విశేషం అంటే ఈ శబ్దాలు సంస్కృత సాహిత్యంలో చాలా వాంగ్మయంలో విశిష్టమైన శబ్దాలు. అకారాంత పుంలింగో రామశబ్ద రాముడు ఆనందింపజేసేవాడు. ఆకారాంత స్త్రీలింగో రమాశబ్ద రమ ఆనందింపజేసేవారు. అంచేత ఆ దివ్యత్వంలో లక్షణం ఏంటంటే అందరినీ ఆనందింపజేసే తత్వమే దివ్యత్వం, దేవీతత్వం, దేవతత్వం. అంచేతే రామ రమా, రామ ఆనందింపజేసేవాడు, రమ ఆనందింపజేసేవారు. అలాంటి విశేషమైన తత్వాలు అమ్మవారిలో ఉన్నాయి కనుక రామ అదే రమ అంటే ఇంకోటి అర్థం ఏంటంటే రమ అంటే లక్ష్మీదేవి. అమ్మవారి అన్ని రూపాలు అమ్మవారే కదా. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి, సర్వాధార స్వప్రతిష్ఠ సతసద్రూపధారిణి. అమ్మవారు ఇచ్ఛాశక్తి స్వరూపిణి, జ్ఞానశక్తి స్వరూపిణి, క్రియాశక్తి స్వరూపిణి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసత్తి ముగ్గురు అమ్మవారే కదా. అంటే ఇక్కడ రమా అని చెప్పారు. రాకేందువదన, రాక అంటే ఏమిటండి? పూర్ణిమ. సంస్కృతంలో పూర్ణిమను రాక అంటారు. ఇందు అంటే చంద్రుడు, రాకేందు అంటే పూర్ణిమ నాడు చంద్రుడు. పూర్ణిమ నాడు చంద్రుడు అంటే వదన, వదనము కలిగిన వారు. పూర్ణిమ నాడు చంద్రుడు ఎంత ఆహ్లాదకరంగా ఉంటాడు, షోడశ కళా పరిపూర్ణుడై అమ్మవారి యొక్క వదనం ఆ విధంగా ఉంటుంది. తర్వాత రతిరూప. రతీదేవి ఎవరండి? మన్మధుడి యొక్క భార్య. మన్మధుడు ఎంత అందగాడో అతని భార్య రతీదేవి కూడా అంత అందగత్తే. ఇంకో విషయం ఏంటంటే రతి అంటే ఆసక్తి అని కూడా అర్థం ఉంది. ఇచ్ఛ, ఆసక్తి. అందరి ఆసక్తి ఆమెపై ఉంటుంది కనుక రతి. ఇంకా ఇక్కడ భక్తులందరూ అమ్మవారిని చూస్తుంటారు, అమ్మవారిని ధ్యానిస్తుంటారు, అమ్మవారి యొక్క నామాన్ని ఉచ్చరిస్తుంటారు, అమ్మవారి యొక్క నివాసం అనే శ్రీచక్రాన్ని అర్చిస్తుంటారు. అంటే అందరికీ అమ్మవారి యొక్క నామంపై, అమ్మవారి యొక్క యంత్రంపై, శ్రీయంత్రంపై, అమ్మవారి మంత్రంపై ఆసక్తి ఉంటుంది. అంచేత అటువంటి అద్భుతమైన రూపం కలిగిన వారు కనుక అమ్మవారు రతిరూప. రతిప్రియ. ఇక్కడ రతిప్రియ అంటే ఆసక్తి అంటే ఇష్టం అమ్మవారికి. భక్తులందరికీ తనపై ఆసక్తి ఉండడం వల్ల వాళ్ళు ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితి చేరుకుంటారు కనుక అమ్మవారికి ఆ రతి అంటే భక్తి, ఆసక్తి అంటే ఇష్టం. ఎప్పుడైనా అంతే కదా, ఒక వ్యక్తి మనపై ఇష్టపడుతున్నాడు అంటే మనం కూడా అతన్ని ఇష్టపడతాం. అదే రతిప్రియ, ఆసక్తి పట్ల ఇష్టం కలిగిన వారు. ఇంకా రక్షాకరి, సకల జగత్తులను అమ్మవారే రక్షిస్తుంటారు. రక్షాం కరోతీతి రక్షాకరి, రక్షాం కరోతీతి రక్షాకరి. చతుర్దశ భువనాలు ఉన్నాయి కదా, 7 ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలు, మొత్తం చతుర్దశ భువనాలు. చతుర్దశ భువనాలు, చతుర్దశ లోకాలు అంటారు. వీటినన్నింటినీ కూడా రక్షిస్తుంటారు కనుక అమ్మవారిని రక్షాకరి అంటారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అమ్మవారి యొక్క తత్వం కనుక పక్కన ఏం చెప్పారు? రాక్షసగ్ని అని చెప్పారు. దుష్టులను శిక్షిస్తారు, శిష్టులను రక్షిస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఆ యుగాల్లో రాక్షసులు వేరుగా ఉండేవారు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం. కానీ ఇప్పుడు ఈ లోకంలో, ఈ యుగంలో, కలియుగంలో ఒకే వ్యక్తిలో ఆసురీ లక్షణాలు ఉన్నాయి, దైవీ లక్షణాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏం చెప్పుకోవాలి? అమ్మవారు మనలో ఉన్నటువంటి ఆసురీ తత్వాన్ని నశింపజేస్తారు, దైవీతత్వాన్ని ఇనుమడింపజేస్తారు. అంచేత రాక్షసగ్ని. ఆ యుగాల్లో రాక్షసుని సంహరించారు, దేవతలను రక్షించారు, మానవులను రక్షించారు. ఈ కలియుగంలో మనలో ఉన్నటువంటి ఆసురీ శక్తులను తొలగిస్తున్నారు, దైవీ శక్తులను అభివృద్ధి చేస్తున్నారు. ఆసురీ శక్తులు పోయినప్పుడు దైవశక్తులు అభివృద్ధి పొందినట్టే. అంచేత రాక్షసగ్ని. తర్వాత రామ. విశేషం ఏంటంటే శ్లోకంలో పూర్వార్ధంలో మొదట రమా అని చెప్పారు, ఇక్కడ రామ అని చెప్పారు. ఏమిటి విశేషం ఇక్కడ? రామ నామ రమయతీతి రామ, ఆనందింపజేసే తత్వం కలిగిన వారుగా కరగా రమ. అమ్మవారి యొక్క విశేషమైన మంత్రాన్ని కానీ, విశేషమైన రూపాన్ని కానీ, ఆ రూపాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, ఆ మంత్రాన్ని మననం చేసేటప్పుడు, ఆ శ్రీచక్రాన్ని పూజించేటప్పుడు మనకు అద్భుతమైన ఆనందం కలుగుతుంది. అలౌకికమైన ఆనందం, శాశ్వతమైన ఆనందం, అదే ఆత్మానందం, అదే జ్ఞానానందం. అటువంటి ఆనందాన్ని కలిగిస్తారు కనుక అమ్మవారిని రామ అని చెప్పారు.
రమణ లంపట. రమణ అంటే ఎవరండి? భర్త. భర్త పట్ల ఆసక్తి ఉన్నటువంటి భార్యను రమణ లంపట. లంపట అంటే ఆసక్తి కలిగి ఉన్నవారు, వశమై ఉండటం. భార్య యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని భార్య చెప్పినట్టు వింటూ ఉండే భర్త భార్య లంపట. అలాగే భర్త యొక్క సద్గుణాలతో భర్త యొక్క మంచి ప్రవర్తనకు సంతోషించి భర్త చెప్పినట్టు చేసే స్త్రీని రమణ లంపట అంటారు. రమణ అంటే భర్త, రమణీ అంటే భార్య, భార్య దైవకృత సఖ. రమణీ అంటే భార్య, రమణ అంటే భర్త. అమ్మవారు పరమేశ్వరుడు చెప్పినట్టు చేస్తుంటారు. ఎందుకంటే అర్ధ శరీరం కదా. ఒకే శరీరంలో ఒకే దేహంలో వామభాగం అమ్మవారు, దక్షిణ భాగం స్వామివారు. మనం తెలుసు కదా ఆ విషయం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదప్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. అలాంటి అర్ధనారీశ్వర తత్వం మనకి ఇక్కడే కనిపిస్తుంది. పరమేశ్వరుడు పరమేశ్వరి అక్కడే కనిపిస్తుంది. అంచేత అటువంటి విశేషమైన నామం చెప్పారు ఇక్కడ. రమణ లంపట, భర్తపై ఆసక్తి ఉన్న భార్యను రమణ లంపట అంటారు. భార్యపై ఆసక్తి ఉన్న భర్తను రమణీ లంపట అంటారు. రమణీ లంపట అంటే భార్యపై భర్తకు, భర్తపై భార్యకు ఆసక్తి ఉండకపోతే ఎలా సంసారం ఎలా జరుగుతుంది? అదే కదా ఆదర్శమైన కుటుంబం. అలాంటి అద్భుతమైన ఆదర్శ దంపతులు, ఆది దంపతులు వారు కనుక రమణ లంపట అని చెప్పారు. విశేషమైన నామాలు. ఓం ఐం హ్రీం శ్రీం రమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాకేందువదనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రతిరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రతిప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రక్షాకర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాక్షసఘ్న్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రామాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రమణలంపటాయై నమో నమః. రమా రాకేందువదన రతిరూప రతిప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణలంపట. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. శుభం భవతు. స్వస్తి.